పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ రెండో బొగ్గు గనిపై ఎమ్మెల్యే Korukanti Chander ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదటి షిఫ్ట్ విడుదల నిర్వహించేందుకు వెళ్తున్న కార్మికులను ఆయన కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న కార్మికులకు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణను అడ్డుకున్నది సీఎం కేసీఆర్ సర్కార్ అని గుర్తు చేశారు. బొగ్గు బ్లాక్ల కోసం ఎవరైనా టెండర్ వేస్తే పాతర వేస్తామని హెచ్చరించారు. ప్రజలు మరోమారు గులాబీ జెండాను ఈ ప్రాంతంలో ఎగురవేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ సర్కారు నిరంతరం కార్మికుల పక్షాన నిలుస్తుందని హామీ ఇచ్చారు.
మనమందరం కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం మొదలు పెట్టాం. ఇదే వేదిక నుంచి వెళ్ళి బిడ్డ ఎవరైనా ఇక్కడ కాంట్రాక్టు టెండర్ వేస్తే ఆ బొగ్గు బాయిలనే ఆ కాంట్రాక్టర్ను మేము పాతర పెడతామని కూడా హెచ్చరిక చేసినాం. ప్రైవేట్ పరం కాకుండా ఇలా అడ్డుకున్నాం, ప్రైవేట్ పరం కాకుండా కొట్లాట చేసినాం. ఇలా దీనికి కారణం కాంగ్రెస్ వాళ్ళని ఒకరు అంటారు, బీజేపీ వాళ్ళని ఒకరు అంటారు. ఒకరి మీద ఒకరు నేపం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ పరిపాలనలో అవినీతి అయిపోయినాయి, అవినీతి పరమైపోయినాయి, కుంభకోణాలు జరిగినాయి, వాళ్ళు అనుకున్నటువంటి వాళ్లకు బొగ్గు బ్లాక్లను ఇచ్చిండ్రు, అందుకోసమే ఈ బొగ్గు బ్లాక్లను టెండరీకరణ పేరిట కాంట్రాక్ట్ పద్ధతిన టెండరీకరణ పేరిట ఇవ్వబోతున్నామని చెప్పేసి ప్రకటిస్తారు. అంటే కాంగ్రెస్ వాళ్ళు అవినీతి చేస్తారు, బీజేపీ వాళ్ళేమో ఇట్లా మాట్లాడతారు. దీని మూలాన ఎలా రోడ్డు మీద.